అటవీ ప్రాంత అందాలు చూడాలంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే చూడాలా? అవును, ముమ్మాటికి ఇది నిజం. ఎందుకంటే ఆధ్యాత్మిక మరియు ఆహ్లాదకరమైన వాతావరణం ఈ ఫారెస్ట్లోనే కనిపిస్తుంది. విశేషాలు చూద్దాం. దట్టమైన అటవీ ప్రాంతం చూడాలంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూసే విధంగా ఉన్న అటవీ ప్రాంతం అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ధారపల్లి సమీపంలో వీక్షకులకు కనిపించే విధంగా అటవీ ప్రాంతం అయితే కనిపిస్తూ ఉంటుంది. ప్రత్యేకమైన బెస్ట్ స్పాట్గా కుటుంబాల సమేతంగా, బంధువుల సమేతంగా ఆ ప్రాంతం పూర్తి డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళి అక్కడ ఉన్న అటవీ ప్రాంతంలో ఎంతో ఉత్సాహంగా ఒక పిక్నిక్ మాదిరిగా, అంటే కాలంతో సంబంధం లేకుండా ముఖ్యంగా పండుగ దినాల్లో కూడా ఇప్పుడు న్యూ ఇయర్ వేడుకలతో పాటు సంక్రాంతి ఇలా వచ్చే వరుస పండుగలు, మే ఏదైతే ఎండాకాలం సెలవుల్లో కూడా ఈ డీప్ ఫారెస్ట్లోకి చేరుకుని కుటుంబాల సమేతంగా ఆనందంగా గడుపుతారు. ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి? నిజానికి ఫారెస్ట్ మన సినిమాలో చూస్తూ ఉంటాము. ఫారెస్ట్లోకి వెళ్ళాలంటే సాధ్యం కాని పరిస్థితి. ఎందుకంటే అందుకు సంబంధించిన దారి ఉండకపోవచ్చు, లేకపోతే అనేక జంతువులు లేక పాములు, విషసర్పాలు ఇబ్బందులు తలెత్తుతాయి. అయితే ఈ ప్రాంతం మనకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ప్రధానంగా ఏదైతే సరవరం రహదారి మనం ప్రత్తిపాడుకు దాదాపు ఒక 8 కిలోమీటర్ల దూరంలో, అంటే రాజమండ్రి నుంచి మనం ప్రత్తిపాడు హైవే చూసుకుంటే 8 కిలోమీటర్ల తర్వాత మనకు ఒక జంక్షన్ తగులుతుంది. అక్కడి నుంచి లోపలికి వెళ్ళామంటే
ధారపల్లి అనే ఒక గ్రామం మనకి కనిపిస్తుంది. అక్కడి నుంచి కూడా మనకి ప్రకృతి ముఖ్యంగా చూసుకుంటే సూర్య భగవానుడి కిరణాలు కూడా నేలపై పడని విధంగా చెట్లు అలుముకుంటూ ఉంటాయి. ఆ రహదారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక తెలియని అనుభూతి, ఒక ఆనందం కూడా కలుగుతుంది. దాదాపు మనం అక్కడి నుంచి మరొక 4 కిలోమీటర్ల ముందుకు వెళ్ళామంటే ఒక వాటర్ ఫాల్ కనిపిస్తుంది. అనేక రకాల చెట్లు కూడా దర్శనమిస్తాయి. అయితే ఈ స్టార్టింగ్లో ఉన్న అటవీ ప్రాంతం the best అటవీ ప్రాంతంగా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చెప్తారు. కాబట్టి అటవీ ప్రాంతంలోకి వెళ్ళే అవకాశం ఉన్న అడవిగా కూడా ఈ ప్రాంతవాసులు పేర్కొంటుంటారు. కాబట్టి చాలామంది ఎక్కువగా ఈ పండుగ దినాల్లో కూడా ఇక్కడికి చేరుకుని ఉత్సాహంగా ఒక పిక్నిక్ మాదిరిగా ఏడాది పొడుగునా సందడి చేసే అటవీ ప్రాంతం ఏదైనా ఉందంటే ధారపల్లి ప్రాంతమే అని చెప్పుకోవచ్చు. అది ప్రకృతి సోయగంగా, మరో పక్క ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా కూడా ఆకట్టుకుంటున్న పరిస్థితి ధారపల్లి సమీపంలో ఈ అటవీ అందాలు ప్రత్యేకంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులను ఆకట్టుకుంటున్నాయి.